సో నేను tenth government school, inter government school, B S C కూడా నాకు ఫ్రీగానే చదువుకున్నాను డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీలోను, పీజీ ఉస్మానియా యూనివర్సిటీలో చదివాను. సో నేను బీఎస్సీ నర్సింగ్ మీద ఇలా సీడాప్ తరపున జర్మనీ కోర్స్ నేర్చుకోవడానికి ఒక అవకాశం వచ్చిందని నాకు నా ఫ్రెండ్ అందరికంటే హైయెస్ట్ మార్క్స్ వచ్చినాయి. అప్పుడు చాలా నా ఫ్యామిలీ కానీ నా ఫ్రెండ్స్ కానీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ గవర్నమెంట్ తరపున ఈవెన్ నాకు తెలిసి ఎవరికి కూడా ఈ ఆపర్చునిటీ ఉండదు, మేబీ మాతోనే స్టార్ట్ అనుకుంటే ఈ గవర్నమెంట్ తరపున. నా ఫ్యామిలీ పరంగా వస్తే మాత్రం నా పూర్ ఫ్యామిలీ, డాడీ లేరు, మమ్మీ, నాకంటే ఇద్దరు చిన్న తమ్ముళ్ళు. ఒక్కసారిగా నేను నేను మా ఇంట్లో చెప్పుకున్నాను, ఇలా nara lokesh గారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, నేను వాళ్ళ చేతుల మీదుగా అప్రూవల్ తీసుకుంటున్నాను, సర్టిఫికేట్ తీసుకుంటున్నాను, ఫ్లైట్ టికెట్స్ తీసుకుంటున్నాను అన్నప్పుడు నా ఫ్యామిలీ ఎంత హ్యాపీగా ఫీల్ అయింది. నాకు సీడప్ తరపున ఈ ఆపర్చునిటీని ఇచ్చినందుకు, గవర్నమెంట్ తరపున నాకు జర్మన్ లాంగ్వేజ్ బయట చూస్తే ఆ లాంగ్వేజ్ వన్ లాక్ పైనే ఉండిద్ది బీ టూకి, కానీ ఇక్కడ నేను ఫ్రీగా నేర్చుకున్నాను. అకామిడేషన్ మొత్తం ఫ్రీగానే ఇచ్చారు, ఫ్లైట్ టికెట్స్ ఫ్రీగా ఇచ్చారు, వీసా ప్రాసెసింగ్ కూడా అంతా ఫ్రీగా చేశారు. ఇలా ఆపర్చునిటీ మా లాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి, నాలెడ్జ్ ఉన్న పీపుల్ కి అవకాశం కల్పించిన గౌరవనీయులైన nara lokesh గారికి, సీడాప్ ప్రభుత్వం వారికి, ఐఏఎస్ టీం వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.